మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
KTR Kalvakuntla Taraka Rama Rao, BRS party working president. Telangana రాజకీయ చర్చ మొత్తం కూడా కేటీఆర్ చుట్టూనే తిరుగుతుంది. నిజానికి తన చుట్టూ తిరగాలని కేటీఆర్ కూడా కోరుకుంటున్నారు. మీ అందరికీ తెలుసు, కేటీఆర్ అరెస్ట్ అవుతున్నాడు అనే ఒక రాజకీయ చర్చ గత వారం 10 రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది. దీనికి ప్రధానమైన కారణం స్వయంగా కేటీఆరే నన్ను అరెస్టు చేయాలనుకుంటున్నారు, I'm ready అని చెప్తుంటారు. పదే పదే కేటీఆర్ చెప్తా ఉన్నారు, నన్ను అరెస్ట్ చేయాలని రేవంత్ రెడ్డి సర్కారు భావిస్తుంది అని చెప్తా ఉన్నారు. సహజంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తామని చెప్పాల్సింది ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. కానీ కాంగ్రెస్ వాళ్ళ కంటే ముందే కేటీఆరే నన్ను అరెస్టు చేయాలని చూస్తున్నారు, నా మీద కుట్రలు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కేటీఆర్ మీద అరెస్టు కావడానికి 2-3 రకాల కేసుల్ని రేవంత్ రెడ్డి సర్కారు కూడా పరిశీలిస్తుంది. ఒకటి phone tapping case. Phone tapping కేసులో ఇంతకుముందు అధికారులని ఇప్పుడు రాజకీయ నాయకులని విచారిస్తూ ఉన్నారు. కేటీఆర్ సెంట్రిక్గా కేసును తిప్పాలని చెప్పేసి ఆ కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుంది. తర్వాత అంటే మీ అందరికీ తెలుసు, ఈ ఫార్ములా కార్ రేసింగు, అదే గవర్నర్ అనుమతి రావాల్సి ఉంది. ఇప్పటికే గవర్నర్కి లేఖ పంపించున్నారు. అది గవర్నర్ అనుమతి మేరకు విచారణ జరగాల్సిన అంశం. గవర్నర్ ఇంతవరకు అనుమతి ఇవ్వలేదు. 20 రోజులు అవుతుంది గవర్నర్కి ప్రభుత్వం లేఖ రాసి, కానీ ఏసీబీ విచారణకి ఇంకా గవర్నరు అనుమతి ఇవ్వలేదు. ఒకవేళ గవర్నర్ అనుమతి కనుక దొరికితే ఆ కేసులో కేటీఆర్ని విచారించి అరెస్ట్ చేయాలని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ రెండు పక్కన పెట్టేస్తే కొడంగల్లో జరిగినటువంటి సంఘటన, వికారాబాద్ జిల్లా కలెక్టర్ మీద, కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అధికారి అయినటువంటి వెంకర్రెడ్డి మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడిలో ఇప్పటికే 19 మంది రైతుల్ని అరెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు పట్నం నరేందర్ రెడ్డిని కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ కేటీఆర్ వాళ్ళని కూడా పరామర్శించారు. పరామర్శించిన క్రమంలో చాలా గట్టిగా కూడా మాట్లాడారు. అసలు కేటీఆర్ స్ట్రాటజీ ఏంటి, కేటీఆర్ ఏమనుకుంటున్నారు, కేటీఆర్ యొక్క ఉద్దేశం ఏంటి, నన్ను అరెస్ట్ చేయబోతున్నారని చెప్పినా గట్టిగా మాట్లాడినా, రేవంత్ రెడ్డిని ఏకవచనంతో పిలిచిన. చూడండి, కేటీఆర్ మాట తీరులో చాలా తేడా వచ్చింది. గతంలో కేటీఆర్ ఎప్పుడు కూడా ఇలా మాట్లాడిన వ్యక్తి కాదు. మాట తీరులో రేవంత్ రెడ్డిని సంబోధించే గుణంలో, రేవంత్ రెడ్డి మీద అగ్రెసివ్గా పోవటంలో కేటీఆర్ చాలా తేడా వచ్చింది. దీని వెనకాల పెద్ద వ్యూహం ఉంది. మీ అందరికీ తెలియాల్సిన ఒక విషయం ఏంటంటే, అసలు కేసీఆర్ మౌనంలో కూడా పెద్ద వ్యూహం ఉంది. కేసీఆర్ మౌనంగా ఎందుకున్నాడు, కేటీఆర్ ఎందుకు అగ్రెసివ్గా ఉన్నాడు, ఇది మనం కీలకంగా మాట్లాడుకోవాలి. కేసీఆర్ మౌనంగా ఉన్నాడు, కేటీఆర్ మాత్రం ఫైర్ మీద ఉన్నాడు. ఈ రెండింటికి ఒక లింకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. కేటీఆర్ని బీఆర్ఎస్ పార్టీకి భావి నాయకుడిగా చూపించాలి అనుకుంటున్నారు. కేసీఆర్ కనుక రోడ్డు మీదకి వస్తే, అసెంబ్లీకి వస్తే, రోజువారీ రాజకీయ కార్యక్రమాల్లో యాక్టివ్గా ఉంటే తెలంగాణ రాజకీయ చర్చ మొత్తం కూడా రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్గా తయారవుతుంది. కేసీఆర్ మాట్లాడటం, దానికి రేవంత్ రెడ్డి కౌంటర్ అవ్వటం, దానికి మళ్ళీ కేసీఆర్ మాట్లాడటం, ఇదంతా జరిగింది. ఇలా ఉండకూడదు. కేటీఆరే రాబోయేటువంటి ఫ్యూచర్ బీఆర్ఎస్ లీడర్గా ఉండాలి. అంటే కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డిగా తెలంగాణ రాజకీయం ఉండాలి. ఇది కేసీఆర్ ప్రధానంగా భావిస్తున్నాడు. అందుకే తన మౌనంగా ఉండి కేటీఆర్ని మాత్రమే ముందు పెడుతున్నాడు. కేటీఆర్ కూడా అంతే ఉంటున్నాడు. రెండోది ఏంటంటే కేటీఆర్ అనుకుంటుంది ఏంటి అంటే రేవంత్ రెడ్డి ఒక మాస్ బాస్ ద్వారా ఎలివేట్ అయ్యాడు. అంటే ఒంటి కాలు మీద లేవటం, అగ్రెసివ్గా మాట్లాడటం, కేసీఆర్ని గట్టిగా తిట్టగలగటం, మాట్లాడగలగటం, ప్రశ్నించగలగటం, పోట్లాడగలగటం, ఇది రేవంత్ రెడ్డి దీనివల్ల హైలైట్ అయ్యాడు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో హైలైట్ అయినా, బండి సంజయ్ బీజేపీలో హైలైట్ అయినా కారణం వాళ్ళకున్నటువంటి అగ్రెసివ్నెస్. ఆ అగ్రెసివ్నెస్ ఉంటేనే నాయకుడిగా ఎమర్జీ కాగలం, ప్రజల్ని మనని గుర్తిస్తారు, మన చుట్టూ రాజకీయ చర్చ జరిగిద్దని కేటీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అందుకని ఆ వ్యూహంలో భాగంగానే రేవంత్ రెడ్డిని సంబోధించడం చూడండి, మాట్లాడడం చూడండి, ఏం పీక్కుంటావో పీక్కో, కుట్ర ఎవడిదిరా, ఈ పదాలన్నీ వరుసగా ఇంతకుముందు కేటీఆర్లో మనం ఇది చూసుండం. సహజంగా భాష అంటే కేసీఆర్ సరిగా మాట్లాడు, తిడతాడు, కోప్పడతాడు, అగ్రెసివ్గా కేసీఆర్ ఉంటాడని అనుకుంటాం. కానీ కేటీఆర్ కొంత సాఫ్ట్, చదువుకున్న వ్యక్తి, అమెరికా నుంచి వచ్చినటువంటి వ్యక్తి, కొంత సాఫ్ట్గా మాట్లాడతాడు. గట్టిగా మాట్లాడినా సరే ఒంటికాల మీద లేవటం ఉండదు, ఓ పద్ధతిగా మాట్లాడతాడు అనేటువంటిది కేటీఆర్కు ఉన్న పేరు. ఇతను సాఫ్ట్గా మాట్లాడతాడని. కానీ ఈ మధ్య కాలంలో కేటీఆర్ భాష చూడండి, వ్యవహారం చూడండి, మాట్లాడే పద్ధతి చూడండి, రేవంత్ రెడ్డిని సంబోధించే విధానం చూడండి, ఎక్కడ ఏమాత్రం గౌరవం లేకుండా మాట్లాడుతున్నాడు. సహజంగా రేవంత్ రెడ్డి కూడా కొంత అలా మాట్లాడుతున్నాడు కదా అని మీకు డౌట్ రావచ్చు. సార్, రేవంత్ రెడ్డి మొదటి నుంచి అలాంటి మాటకారే, అలాంటి స్వభావం ఉన్న వ్యక్తే. కానీ కేటీఆర్ అలా కాదు. కేటీఆర్ కొంత సాఫ్ట్నెస్ ఉంటుంది, కొంత గౌరవంతో కూడినటువంటి ఒక భాష, ఆయన ఎప్పుడు కొంత మాట్లాడుతూ ఉంటారు. దాన్ని పరిధి దాటి ఎప్పుడు గతంలో మాట్లాడిన వ్యక్తి కాదు, అడపాదడప ఎప్పుడైనా మాట్లాడినా సరే ఎప్పుడు పొద్దాక ఆ రకమైనటువంటి భాషని మాట్లాడే వ్యక్తి కాదు. కానీ ఈ మధ్య కాలంలో పదే పదే అలానే ఉంటున్నాడు, అగ్రెసివ్గా ఉంటున్నాడు, ఒంటి కాలు మీద ఉంటున్నాడు. రేవంత్ రెడ్డి ఏకవచనంతో సంబోధిస్తున్నాడు. సన్నాసి అంటున్నాడు, ఇంకోటి అంటున్నాడు, ఇంకోటి అంటున్నాడు. ఈ సన్నాసి అనే పదం గతంలో కేటీఆర్ నోటి నుంచి ఎప్పుడు వచ్చేది కాదు, కానీ ఇప్పుడు వస్తుంది. దానికి కారణం ఏంటంటే తన చుట్టూ రాజకీయ చర్చ నడవాలి, రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్గా నడవాలి. ఇప్పుడు అరెస్ట్ అయితే కూడా తెలంగాణ రాజకీయ చర్చ మొత్తం కేటీఆర్ చుట్టూ ఉండాలి. ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అయితే నిన్న నేను చెప్పాను, అసలు జైల్లోనే కొడంగల్ రైతులకి మద్దతుగా దీక్ష చేయాలని కూడా కేటీఆర్ అనుకుంటున్నాడు అన్న విషయం కూడా చెప్పాను. ఒకవేళ ఇదే కొడంగల్కి సంబంధించినటువంటి వికారాబాద్ జిల్లా కలెక్టర్ మీద జరిగిన దాడి కేసులోనే కనుక కేటీఆర్ అరెస్ట్ చేస్తే అక్కడ రైతులకి మద్దతుగా దీక్ష కూడా జైల్లో చేయాలని ప్లాన్ కూడా కేటీఆర్ వేసుకున్నాడు. బయట కేటీఆర్కి సపోర్ట్గా ఆందోళన జరగాలి. తర్వాత కేసీఆర్ కూడా కొడంగల్ వెళ్ళి కేటీఆర్కి అనుకూలంగా మాట్లాడటం, అక్కడ రైతులకు అనుకూలంగా మాట్లాడటం, అంటే కొడంగల్ నుంచే కాంగ్రెస్ వ్యతిరేక, రేవంత్ రెడ్డి వ్యతిరేక ఉద్యమాన్ని స్టార్ట్ చేయాలని కూడా కేటీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఎంత ప్లాన్డ్గా కేటీఆర్ వెళ్తున్నాడు అనేటువంటిది మనం చూడాలి. అదే తన భాష కావచ్చు, తన అగ్రెసివ్నెస్ కావచ్చు, తన ఫైటింగ్ నేచర్ కావచ్చు, తను తీసుకున్న ఇష్యూస్ కావచ్చు, అంటే ఇదంతా కూడా ఒక ప్లాన్డ్గా వెళ్తున్నటువంటి ప్రక్రియ. దీంట్లో సక్సెస్ అవుతుందా లేదా అనేటువంటిది మనకు తెలియదు, కానీ అతను వ్యూహాన్ని మాత్రం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సక్సెస్ అనేది మన చేతిలో ఎప్పుడూ ఉండదు, ప్రజల చేతుల్లో ఉంటుంది. ప్రజలు దేన్ని ఎప్పుడు క్యారీ ఆన్ చేస్తారు, దేన్ని యాక్సెప్ట్ చేస్తారు అని తెలియదు. ప్రతిసారి అగ్రెసివ్నెస్ పనికిరాదు, ప్రతిసారి ఒంటరి పొగళ్ళు, ఒంటి కాలు మీద రావటాలు ప్రతిసారి హైలైట్ ఏం కావు, అది రివర్స్ కూడా కొట్టే సందర్భాలు ఉంటాయి. కానీ ఇప్పటి వరకు కేటీఆర్ అనుకుంటున్నటువంటి సందర్భాలు ఏంటంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో అయినా, బండి సంజయ్ బీజేపీలో అయినా, ఒకప్పుడు కేసీఆర్ హైలైట్ అయ్యాడన్నా సరే వాళ్ళు పోయినటువంటి విధానం, వాళ్ళు మాట్లాడినటువంటి విధానం, వాళ్ళు తీసుకున్నటువంటి ఫైటింగ్ స్పిరిట్ ఏదైతే ఉందో అది మాత్రమే మనని ఎస్టాబ్లిష్ చేస్తుంది, జనాన్ని దగ్గర చేస్తుంది అని చెప్పేసి కేటీఆర్ బలంగా భావిస్తున్నాడు. అందుకని ఆ ఫైటింగ్ స్పిరిట్తో వెళ్ళాలి, అవసరంతో అరెస్ట్ కావాలి, జైలుకి వెళ్ళాలి, కొట్లాడాలి, తన మాటలు గట్టిగా ఉండాలి, తన బాటలు బాణంలా ఉండి ప్రజల్లో గుచ్చుకొని పోయేటట్టు ఉండాలి. రేవంత్ రెడ్డికి తనే సరైన అనేటువంటిది తెలంగాణ సమాజంలో చర్చ జరగాలి, తనకి రేవంత్ రెడ్డికి మాత్రమే ఫైట్ అనేటువంటిది చర్చ జరగాలని కేటీఆర్ చాలా బలంగా భావిస్తున్నాడు. వాస్తవానికి ఇప్పుడు అపోజిషన్ లీడర్ కూడా కేటీఆర్ తీసుకోలేదు, కానీ కేటీఆరే పేరుకే కేసీఆర్, అపోజిషన్ లీడర్గా కూడా కేటీఆరే ఉన్నాడు. కాకపోతే ఎందుకు అఫీషియల్గా తీసుకోలేదంటే హరీష్ రావు కొంత ఒప్పుకోకపోవటం, వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఏదో గ్యాప్. మరి కేటీఆర్కే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు, కేటీఆర్కే అపోజిషన్ లీడర్ ఇచ్చాడు, అన్నీ కేటీఆర్కే ఇస్తే మరి నేనేంటి, నేను మొదటి నుంచి ట్రబుల్ చుట్టండి, పార్టీ కష్టాలు నష్టాల్లో ఉన్నప్పుడు నేను అండగా ఉన్నాను, కేటీఆర్ కంటే నేను సీనియర్ని అనేటువంటి ఒక వాదన వచ్చిన తర్వాత ఇది మళ్ళీ ఇబ్బందికరమైన పరిణామం, అసలే పార్టీ కష్టాల్లో ఉంది అనేటువంటి కారణం చేత కేటీఆర్ని ఆ రోజు కాదని చెప్పేసి స్వయంగా కేసీఆర్ తన అపోజిషన్ లీడర్గా ఉండడానికి ఒప్పుకుంటున్నాడు. కానీ పేరుకి అపోజిషన్ లీడర్గా ఉన్నాడు కానీ కేసీఆర్ ఏ రోజు అసెంబ్లీలో అపోజిషన్ లీడర్గా లేడు, ఈవెన్ పబ్లిక్లో కూడా అపోజిషన్ లీడర్గా లేడు. ఆయన వీలైనంత వరకు రెస్ట్కే ప్రాధాన్యం ఇస్తున్నారు, తన ఉన్నటువంటి నివాసానికి ఫామ్ హౌస్కి మాత్రమే పరిమితం అవుతున్నారు. రోజువారీ రాజకీయ కార్యకలాపాలన్నీ కూడా అయితే కేటీఆర్ లేదా హరీష్ రావు మాత్రమే చూస్తున్నారు, వాళ్ళు మాత్రమే పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారు. ప్రధానంగా ఈ మధ్యకాలంలో కేటీఆర్ మరింత యాక్టివ్ అయ్యారు, తన చుట్టూ రాజకీయ చర్చ జరగాలి అనేటువంటిది కేటీఆర్ ఉద్దేశంగా కనపడతా ఉంది. రాబోయేటువంటి ఎన్నికల్లో 2029 నాటికి ఒకవేళ కాంగ్రెస్ మీద వ్యతిరేకత వస్తే ఆ ఓటు తనకే పడాలి, బీఆర్ఎస్ పార్టీకే పడాలి, తననే వ్యక్తిగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా చూడాలి అనేటువంటిది కేటీఆర్ బలంగా భావిస్తున్నారు. నిజానికి ఈసారి మొన్న ఎన్నికల్లో గురి తప్పింది, కానీ వాళ్ళు కనుక అధికారంలోకి వచ్చుంటే కేటీఆర్ ముఖ్యమంత్రి ఈ పార్టీకి అయి ఉండేవాళ్ళు. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాకపోవటం అది కేటీఆర్ ముఖ్యమంత్రి కాకపోవడానికి అడ్డంకి అయిపోయింది. ఏది ఏమైనా రాబోయేటువంటి ఎన్నికల తర్వాత అంటే 2028 డిసెంబర్లో ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకవేళ జమినీ ఎన్నికలు వస్తే ముందో వెనకో వచ్చినా సరే ఏదేమైనా రాబోయే ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని తన ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి కేటీఆర్ అనుకుంటున్నట్టుగా, ఆ మేరకు ఇప్పటి నుంచే వర్కౌట్ చేసుకుంటున్నట్టుగా, స్కెచ్లు వేసుకుంటున్నట్టుగా పరిస్థితిని బట్టి, కేటీఆర్ వ్యూహాన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం.